హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే ఒక వీడియో కోసం అయితే అడవికి అయితే వచ్చాం. మేమైతే చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే చేస్తాం ఫ్రెండ్స్. మేమైతే ఈ రోజు అయితే వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. మీరైతే అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం అందరం. మేమైతే మా నాన్న, మా తమ్ముడు, మేమైతే వీడియో తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇలా బోటికి ఒక కాయ అయితే తెచ్చాం ఫ్రెండ్స్. మేమైతే బయట అయితే కొని దాన్ని తీసుకొచ్చాము. మేమైతే మా అడవిలో దొరకదు కాబట్టి అది బయట తెచ్చుకున్నాము. ఆ కాయ మేము కోస్తాము, మీరైతే చూడండి. ఇలా అయితే ఆ వీడియో అయితే మనం ఎలా చేద్దాం, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇదే మనం అయితే ఎలా కోయాలనుకున్న కాయ అయితే పనసకాయ. మేమైతే ఎప్పుడు దీన్ని కోయలేదు, తిన్నాం కానీ ఎప్పుడైతే కోయలేదు దీన్ని. ఫస్ట్ టైం తీసుకొచ్చాం కోద్దామని. ఇదైతే 18 కేజీలు ఉంది ఫ్రెండ్స్. ఇది కాస్త బరువు లేదు, చేతులు అయితే లాగుతున్నాయి చూడండి కాయని. మనమైతే పనసకాయ కోస్తాం కాబట్టి గమ్ములాగా అంటిద్ది కాబట్టి మనమైతే చేతులకి కత్తికి అయితే నూనె అయితే రాసుకుందాం. మేమైతే ఇంట్లో నూనె లేక పారాషూట్ కొబ్బరి నూనె అయితే తీసుకొచ్చాము ఫ్రెండ్స్. ఈ నూనె అయితే మనం చేతులకి అయితే రాసుకుందాం. మన చేతులకి నిండా ఆ గమ్ము అయితే అంటకుండా ఉంటుంది. కత్తికి అయితే రాసుకుందాం మనం నూనె అయితే. కత్తికి కూడా అంటుకుంటుంది, అంటుకుంటే మటుకు అసలు అయితే రాదు, ఇది దారాలు అలాగా సాగుతుంది. అందుకైతే మనం కత్తి నిండా అయితే బాగా రాద్దాం. మా కాడైతే ఇదే కత్తి ఉంది, పెద్ద కత్తి అయితే లేదు కాబట్టి ఇదైతే మనం తెచ్చుకున్నాం. దీంతో అయితే కోసేద్దాం. మనమైతే కాయనైతే కోద్దాం. దగ్గరకు రా, చూడండి. చూడండి, ఇదైతే అట్లా అంటుకుంటుంది. ఇంకా నూనె రాసినా కూడా మామూలుగా అయితే అంటుకోవట్లేదు, గమ్మాలుగా అంటుతుంది ఫ్రెండ్స్. మొత్తం అదే కాబట్టి కాయ అయితే బాగా పండిపోయింది. పండడం వల్ల మనకైతే కాయ చాలా మెత్తగా అయితే ఉంది. చూడండి ఎలా సొట్టబడుతుందో, చూడండి ఎలా లోపలికి ఎలా వెళ్తుందో మెత్తబడి. కాయ అయితే మనం చీల్చుదాం. ఫ్రిడ్జ్లో పెట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది లోపలైతే. తొనలు అయితే బాగా మగ్గిపోయాయి. విత్తనాలు చూడండి ఎలా ఉన్నాయో. విత్తనాలు అయితే చూడండి మామూలుగా లేవు. అసలు తొనలు అయితే మామూలుగా స్మూత్గా ఉన్నాయి, బాగా పండిపోయాయి.
తొన చూడండి ఎలా ఉందో, విత్తనాలు కూడా చాలా ఉన్నాయి. మనమైతే ఈ తొన ఎలా ఉందో తిని చూద్దాం. తొన అయితే అసలు మామూలు తీపి లేదు, మేము అసలు భలే తీయగా ఉంది ఫ్రెండ్స్ అసలుకి. ఇలా అయితే ఇప్పుడు మేము కోసుకొని అయితే తినలేదు, బయట అయితే అమ్ముతారు కాబట్టి 10 2 3 అలా ఇస్తారు. ఏ తిన్నాం కానీ ఇవి అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ మటుకు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. మా వాడైతే నేను ఎప్పుడు తిందా నేను ఎప్పుడు తిందామని చూస్తున్నాడు. వాడికైతే తీసుకొని చూద్దాం మనం, తీసుకోరా. వాడైతే అసలు చెప్పడానికి కూడా ఆలోచించట్లేదు. మనమైతే తొనలు అయితే ఒలుచుకుందాం. ఇదైతే మధ్యలో ఏదైతే తీసేయాలంట, నాకైతే తెలియదు కాబట్టి చెప్పారు కొంతమంది అయితే. ఇదే మన తొనలు అయితే తీద్దాం. ఈ మధ్యలో ఏదైతే కోసుకోవాలి ఫస్ట్. దీన్నైతే మనం చీలుద్దాం. దీంట్లోనే ఒక 60-70 ఉన్నాయి తొనలు అయితే. మనమైతే మొత్తం నీట్గా అయితే తీద్దాం. ఒకటైతే మనం ఫస్ట్ అయితే తీసేసాం చూడండి, ఇలాగే తీయాలంట. ఇవైతే పాములు అలాగ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవైతే రావట్లేదు. అన్నీ నూడిల్స్ అలాగా అయితే ఉన్నాయి మొత్తం. ఇవన్నీ నీట్గా అయితే తీయాలి.
మేమైతే అటు తీసుకెళ్ళి ఒక షార్ట్ వీడియో తీసుకొచ్చే లోపు వీళ్ళైతే ఇంకా దీన్ని అయితే తీయలేకపోయారు.
చాలా కష్టంగా ఉందంట, రావట్లేదంట.
కష్టం కాదు, అసలు రావట్లేదు ముందల. చిన్నగా మనకైతే అలవాట్లేదు కదా, లేకపోతే మనం అలవాటు ఉంటే ఇప్పుడు ఎలా తీసేయాలి. మనం ఎప్పుడు
ఇప్పుడైతే ఫస్ట్ టైం కాయస్ మేమైతే ఈ కాయలు కోయటం.
ఫస్ట్ టైం కాబట్టి మనం నిదానంగా తీస్తాం, లేకపోతే మనం ఎందుకు తీయం.
లేకపోతే పశువు అయితే రెబలే తెలుసు మీ అందరికి కూడా.
మన శివాంజీ అయితే తీయడమే తక్కువ, తినడం అయితే ఎక్కువ అయిపోయింది అసలు.
అతనైతే అసలుకి ఏం మాట్లాడు ఏం చేయడు కానీ ఫ్రెండ్స్ ఇక్కడైతే తినడానికి మటుకు అతనైతే తీసుకొస్తాం ఫ్రెండ్స్. మేమైతే వీడియోలలో అట్రాక్షన్గా ఉంటాడు అతను, అందుకే తీసుకొస్తాం.
సో అసలుకి అతని తిండి మీరు చూస్తే అసలు మీకైతే చాలా బాగుంటుంది. చూడండి శివాంజీ, ఒకటి తిని చూపి మన వాళ్ళకి.
ఒకటి తినమ్మా శివాంజీ, మీకోసం అయితే ఇప్పుడైతే తింటాడు ఫ్రెండ్స్ అతను. చూడొచ్చు ఇప్పుడైతే తీశాడు ఆయుధాన్ని.
తిని శివాంజీ, తిని శివాంజీ ఒకటే
మొహం ఆట మనం మాకు మన ఆడియన్స్ ఏమంటారు మనల్ని.
దగ్గర. అదిగో చూడండి ఎలా తింటాడు.
అతనైతే సిగ్గుపడతాడు ఫ్రెండ్స్, చూడొచ్చు. అదిగో ఫ్రెండ్స్ నవిలాడు ఫ్రెండ్స్, ఇత్తు కూడా అయితే వదలంటున్నాడు ఎక్కడైతే చూడొచ్చు. అసలు ఏముండదు మేయటం వాటికి అబ్బాయి ఇది ఏముండదు. మా మామ అయితే తింటున్నాడు ఇప్పుడే చూడొచ్చు. అక్కడికైతే వెళ్ళి వచ్చాము వీడియో తీసి.
బాగా తీయంగా టేస్ట్ బాగుంది. టేస్ట్.
అతనైతే పాతకాలపు మనిషి కాబట్టి మనంత ఇంగ్లీష్ అయితే రాదు, అర్థం చేసుకోవాలి మీరే.
చూడండి ఫ్రెండ్స్, చాలా వాటికి తీసాము. దీంట్లో అయితే కొన్ని ఉన్నాయి, ఇవి కూడా తీసేస్తాం. ఇవి అయితే చూడండి మనకి మా నూడిల్స్ అలాగా చూడండి ఎలా ఉన్నాయి, నూడిల్స్ అలాగే ఉన్నాయి. అయితే అసలుకి మేమైతే ఎప్పుడు చూడలేదు కాబట్టి మాకు ఇలా కొత్తగా అనిపిస్తుంది. తెలిసిన వాళ్ళకైతే బాగానే ఉంటుంది. ఇది చాలా తీయలేక చీదర, దీనికైతే పేషెన్స్ ఉండాలి వలవాలంటే, మన వల్ల కావట్లేదు. ఇదైతే అయిపోయింది. మనమైతే ఇంకొక దెబ్బ అయితే తీద్దాం. ఇంతవరకు అయితే తీసుకొని వద్దాం. ఈ కిందదైతే మనమైతే ఇప్పుడు అయితే వలవలేము, ఎందుకంటే వెదర్ అయితే బాగలేదు, మబ్బు పట్టింది, వాన పడేలాగా ఉంది కాబట్టి మనమైతే తీయలేము. కానీ తీసినదంతా వేస్ట్ అయిపోద్ది, మనం తినడానికి అయితే చాలా మంది అయితే లేము కాబట్టి ఇంటికి పోయి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం. మళ్ళీ రేపు తీసుకుని ఇంటి దగ్గర వాళ్ళు మా చుట్టాలకు కూడా పంచుతాను నేనైతే. రావట్లేదు ఫ్రెండ్స్, చాలా గట్టిగా ఉంది. మనమైతే కత్తితోనే కోద్దాం, మన వల్ల కావట్లేదు ఇది చలవడం. ఒలిచేద్దాం ఇప్పుడైతే తొందరగా ఒలుచుకుందాం. ఇది అయితే చీలడం మన వల్ల అయితే కావట్లేదు కాబట్టి దీన్ని అయితే కోసేద్దాం. కత్తి అయితే మామూలుగా తేగట్లేదు. చీలు చూసారా ఎలా చీల్చామో, మాలాగా ఎవరు చీలవరు.
అది అటు నుంచి ఇది అది వాడి చేతిలో చూడు.
ఇంతవాటికి అయితే మనం అయితే ఇంటికి తీసుకెళ్దాం. తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం. ఇదంతా మనం కోసిన వేస్ట్ అయిపోద్ది, మనం ఏం చేసుకోలేం కాబట్టి, తినలేం కాబట్టి దీన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం. ఇదైతే రేపు కోసుకుందాం. ఇదైతే చూడండి ముసలోడు గడ్డం వాళ్ళకి పీసులాగా వచ్చింది. దీన్ని అయితే మనం కోసేద్దాం. ఇలా అయితే కోయాలి. గమ్ము అయితే చూడండి ఇలా పీసులాగా వస్తుంది గమ్ము, మామూలుగా రావట్లేదు. కత్తికి నూనె రాసినా కూడా అయితే మామూలుగా అయితే అంటుకో.
అతనైతే తింటున్నాడు ఈ గ్యాప్లో.
మొహం అయితే చూపించడు అతగాడు, చాలా సిగ్గు
అతను అందగాడు కాబట్టి మా ఊరికే అతనైతే మొహం అయితే చూపించడు, చూడొచ్చు.
చాలా.
అదిగో ఫ్రెండ్స్, మీరైతే చాలా అద్భుతాన్ని అయితే చూస్తున్నారు ఇవాళ. ఆ సగం పనసకాయలు కోస్తే వచ్చినవి అయితే ఇవే ఫ్రెండ్స్, చూడొచ్చు. దాంట్లో అయితే కొన్ని ఉన్నాయి. ఇప్పుడైతే వీటిని అయితే కూర్చొని తిని టేస్ట్ ఎలా ఉన్నాయో మీకైతే చూద్దాం. ఇప్పుడైతే మేమైతే తినడం స్టార్ట్ చేసాం. తిన్నాక ఎలా ఉందో చూద్దాం. మామూలు లేదు ఫ్రెండ్స్, అసలుకి ఇంత మంచి ఫ్రూట్ ఇప్పుడు దాకా అయితే మేము ఎక్కడ తినలేదు. తీయగుంది చూడండి, ఎగబడైతే తింటున్నాడు శివాజీ. అతను రియాక్షన్ వీడియో తెలిసింది అందరికీ కాబట్టి నేనే చూస్తున్నా. అసలు మామూలు లేదు ఫ్రెండ్స్, సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
చెప్పండి ఏదో ఒకటి చెప్పురా శివాజీ.
చెప్పురే.
చెప్పురా
తర్వాత దీన్ని వెళ్ళారా ఆడిపో కానీ ఇటు చూడు, ఫేస్ అన్న చూపించరా
అందగాడు అతనైతే, మన
చాలా రుచిగా ఉంది, బాగా టేస్ట్ బాగుంది.
మన సబ్స్క్రైబర్స్కి, ఫేస్ అన్న చూపించు బాబు.
రెంటాలకి అందగాడు అతనైతే చూడొచ్చు. సిగ్గుపడతాడు ఎక్కువ కాబట్టి నేనే చూస్తున్నా.
నువ్వు చెప్పు నాన్న.
చెప్పినారు మొక్క చెప్పురా
చెప్పులే ఏం కాదులే కానీ
బాగుంది,
చెప్పురా. కానీ ఆయన నోట్లో మాట్లాడారు వయసువాడికి.
నదిలే ఇంకా రాడికి రాదులే కానీ. ఎలా ఉంది, ఎలా ఉంది మీ?
బాగుంది అని చెప్పు.
బాగుంది,
మా అభిప్రాయం ప్రకారం అయితే ఇంత మంచి ఫ్రూట్ అయితే మేము ఎప్పుడు తినలేదు. చాలా తీయగా ఉంది.
టేస్ట్ బాగుంది, బాగా రుచిగా ఉంది,
నోట్లో పెట్టుకున్న ముక్క అయితే భలే ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది.
కరిగిపోతుంది.
కనీసం బాగుందన్నా చెప్పురా, బాగోలేదన్నా చెప్పురా, ఏదో ఒకటి చెప్పు శివాజీ.
వావ్ వావ్ ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగుంది. మీరందరూ అయితే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఫ్రూట్ అయితే ఇది. అసలు మామూలుగా లేదు. వావ్.
మీకు కనుక మా వీడియోలు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు It's REBAL Prasanna channel. Please subscribe, like, share and bell ఐకాన్ని క్లిక్ చేయండి. చూడొచ్చు, మనమైతే ఈ సగం అయితే ఇంకా కోయలేకపోయాం. ఆ సగం కోసేలాగా మా పని అయితే అయిపోయింది. ఇదైతే ఇంటికి వెళ్ళి ఎక్కడైతే పెడతాం, రేపు పొద్దున అయితే కోస్తాం. వెదర్ కూడా బాగలేదు, అది కాక క్లైమేట్ కూడా అంతగా సహకరించడం లేదు మనకి. కాబట్టి ఇది ఇంటికి అయితే తీసుకెళ్తున్నాం. అంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. మళ్ళీ మరొక కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.